Phone tapping కేసులో ఇవాళ మాజీ డీసీపీ రాధాకిషన్ రావుని Custody లోకి తీసుకోనున్నారు పోలీసులు. ఇప్పటికే రాధాకిషన్ రావుకు 7 రోజుల Custody కి అనుమతి ఇచ్చింది నాంపల్లి కోర్టు. దీంతో ఇవాళ ఉదయం చంచల్గూడ జైలు నుంచి రాధాకిషన్ రావును Custody లోకి తీసుకోనున్నారు పోలీసులు. ఇప్పటికే రాధాకిషన్ రావుపై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఫోన్ ట్యాపింగ్లో కీలకంగా వ్యవహరించారని ఆరోపణలు ఉన్నాయి. Custody లో రాధాకిషన్ రావును అనేక అంశాలపై దర్యాప్తు చేయనున్నారు పోలీసులు. డీటెయిల్స్ రత్నం అందిస్తారు. రత్న, రాధాకిషన్ విచారణకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
యశోద, ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావు పాత్ర మీద కీలక విషయాలు మరిన్ని బయటకు తెలియాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆయన్ని Custody కి తీసుకోవాలి అంటూ 10 రోజులు Custody కి కావాలని దర్యాప్తు బృందం నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేసినప్పుడు నాంపల్లి కోర్టు 7 రోజుల పాటు Custody విచారణకు అనుమతించింది. సో ఇవాల్టి నుంచి 7 రోజుల పాటు పోలీసులు రాధాకిషన్ రావును Custody కి తీసుకొని విచారించబోతున్నారు. మరికొద్ది సేపట్లోనే ప్రస్తుతం ఆయన జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న రాధాకిషన్ రావును అక్కడ Custody కి తీసుకొని బంజారా హిల్స్ ప్లేస్ తీసుకొచ్చి ఇక్కడ ఆ Custody విచారణ చేయబోతున్నారు. అయితే ఈ Custody విచారణలో ఇప్పుడు రాధాకిషన్ రావు నుంచి రాబట్టేటువంటి సమాచారం అనేది చాలా కీలకంగా మారబోతోంది. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఐజీ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు తర్వాత అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి ఈ క్రైమ్లో, ఫోన్ ట్యాపింగ్ క్రైమ్లో కీలకంగా ఇన్వాల్వ్ అయిన వ్యక్తి ఎవరు అంటే అది రాధాకిషన్ రావే. ఎందుకంటే మొత్తం ఈ యొక్క ఆ టాస్క్ ఫోర్స్ వ్యవస్థను మొత్తాన్ని కూడా ఆ డబ్బులు రవాణా డబ్బులు సీజ్ చేయడానికి, అలాగే ఆ గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆ డబ్బులు ఇటు సరఫరా చేయడంలోనూ చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి రాధాకిషన్ రావే. సో ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభాకర్ రావు అందుబాటులో లేడు, ఆయన విదేశాల నుంచి ఇంకా రాలేదు. ఎవరిని అరెస్ట్ చేసి విచారించినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పేరు ప్రభాకర్ రావే కాబట్టి ప్రభాకర్ రావు ప్రస్తుతం ఇప్పుడు అందుబాటులో లేడు కాబట్టి ఆ తర్వాత కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి రాధాకిషన్ రావు అని పోలీసులు భావిస్తున్నారు. ఇప్పుడు ఈయన Custody విచారణకు తీసుకొని అనేక కీలక విషయాలు కూడా ఆయన నుంచి రాబట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క నగదు రవాణాలకు సంబంధించి టాస్క్ ఫోర్స్ వాహనాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి డబ్బులను ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి విషయాన్ని ఇప్పటికే దాదాపు 8 సార్లు టాస్క్ ఫోర్స్ వెహికల్స్లో ఆ డబ్బును రవాణా చేసినటువంటి విషయాన్ని ఇప్పటికే రాధాకిషన్ రావు తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఎవరి ఆదేశాలతో ఈ యొక్క డబ్బులు రవాణా చేశారు, వీటి వెనకాల ఉన్నటువంటి సుప్రీం ఎవరు అనేటువంటి కీలక విషయాలను కూడా రాధాకిషన్ రావు నుంచి పోలీసులు ఈ యొక్క Custody విచారణలో రాబట్టబోతున్నారు. ఇక మరోవైపు ఇప్పటికే ఆ గతంలో సంచలనం సృష్టించినటువంటి ఎమ్మెల్యే కొనుగోలు కేసులో కూడా, ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో రాధాకిషన్ రావు పాత్రకు సంబంధించి కూడా ఆరా తీయబోతున్నారు. అసలు ఆయన యొక్క ఎమ్మెల్యే కొనుగోలు కేసులో ఆయన పాత్ర ఏంటి, అప్పుడు బీఆర్ఎస్కు సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీలు మారబోతున్నటువంటి విషయాలు వీళ్ళకి ఎలా తెలిసాయి, అందులో రాధాకిషన్ రావు పాత్ర ఏంటనే దీనికి సంబంధించి కూడా రాధాకిషన్ రావు నుంచి అనేక కీలక సమాచారం అనేది తెలుసుకోబోతున్నారు. ఇక ఉప ఎన్నికలలో ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆ మనీ సీజ్ చేయడం వెనకాల ఇప్పుడు ఇప్పటికే మునుగోడులో దాదాపు కోటిన్నరను సీజ్ చేయడం జరిగింది. అలాగే దుబ్బాక ఉప ఎన్నికల్లో కోటి రూపాయలు సీజ్ చేశారు. మరొక నేత నుంచి 70 లక్షలు సీజ్ చేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే ఈ సమాచారం మొత్తాన్ని తీసుకున్నటువంటి రాధాకిషన్ రావు టాస్క్ ఫోర్సు అధికారుల చేత ఆ రైడ్స్ చేయించి ఆ డబ్బులు మొత్తాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అంటే ఎవరి ఫోన్లు అయితే ట్యాపింగ్కు గురయ్యాయో ఈ ఫోన్లు ట్యాపింగ్కు గురవటానికి ఈ నెంబర్లు ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు, ఎవరి ఆదేశాలతో ఈ ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది, దీని వెనకాల ఉన్నటువంటి కీలక వ్యక్తులు ఎవరు అనే విషయాలు తెలియాలంటే ఖచ్చితంగా రాధాకిషన్ రావుని ఈ యొక్క Custody విచారణలో ఈ వివరాలు తెలుసుకున్నటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక ఇప్పటికే రాధాకిషన్ రావు పైన అనేక మంది ఫిర్యాదుదారులు బయటికి రావడం జరిగింది. మనం ఇటీవల చూసాం, ఇటు సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్ రావు వచ్చి తనను ఎంతగా అప్పుడు బ్లాక్మెయిల్ చేసి తన ఇంట్లోకి చొరబడి తన దగ్గర నుంచి కోట్ల రూపాయలు ఎత్తుకెళ్లారు అనేటువంటి విషయాన్ని బంజారాహిల్స్ పిఎస్కు చేరుకొని ఆయన అప్పుడు రాధాకిషన్ రావు మీద అలాగే భుజంగరావు మీద వీళ్ళిద్దరి మీద కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన సందర్భంలో దాదాపు 2 గంటల పాటు ఇన్వెస్టిగేషన్ టీం కూడా ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. వీటికి సంబంధించి ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేశారు, అలాగే పెద్ద మొత్తంలో అటు కేవలం నేతలు మాత్రమే కాకుండా వ్యాపారస్తులు, ముఖ్యంగా హవాలా మనీని రవాణా చేసేటువంటి వ్యక్తుల యొక్క ఫోన్లను ట్యాప్ చేసి వాళ్ళను పట్టుకొని ఆ డబ్బులు మొత్తాన్ని సీజ్ చేసినటువంటి విషయాలన్నింటినీ కూడా ఇప్పటికే ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఎంత మొత్తంలో డబ్బులను కలెక్ట్ చేశారు, ఎన్ని కోట్ల రూపాయలను వసూలు చేసినటువంటి ఫుల్ డీటెయిల్స్ని కూడా ఈ యొక్క 7 రోజుల Custody విచారణలో రాధాకిషన్ రావు నుంచి పోలీసు ఇటు ఇన్వెస్టిగేషన్ టీం రాబట్టబోతోంది. సో ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే వరుసగా ఫిర్యాదులు నమోదవుతున్నటువంటి సమయంలోనే ఇక తాజాగా కూకట్పల్లిలో కూడా సుదర్శన్ అనేటువంటి వ్యక్తి టాస్క్ ఫోర్సు డీసీపీగా పనిచేస్తున్నటువంటి సమయంలోనే రాధాకిషన్ రావు తమ దగ్గర నుంచి ఒక ఫ్లాట్ను కూడా బలవంతంగా రాయించుకున్నారు. తన కూతురు పేరు మీద ఉన్నటువంటి ఫ్లాట్ను బలవంతంగా రాయించుకొని తమను ఇబ్బందులకు గురి చేశారు అని ఫిర్యాదు ఇచ్చిన తర్వాత ఇప్పుడు రాధాకిషన్ రావు మీద మరొక కేసు కూడా దీనికి సంబంధించినటువంటి కేసు కూడా నమోదైంది. సో వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు పూర్తిగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి అలాగే నగదును సీజ్ చేయడము, అలాగే డబ్బులు టాస్క్ ఫోర్స్ వెహికల్స్లో రవాణా చేయటం, వీటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా రాధాకిషన్ రావు నుంచి ఇన్వెస్టిగేషన్లో రాబట్టబోతున్నారు. సో మొత్తంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఒక కొలిక్కి రావడం వెనకాలకు సంబంధించినటువంటి ప్రముఖ పాత్రధారుల్లో ఐజీ తర్వాత నెక్స్ట్ వినిపిస్తున్నటువంటి పేరు రాధాకిషన్ రావే. కాబట్టి రాధాకిషన్ రావును సుదీర్ఘంగా విచారించి ఈ యొక్క కేసుకు సంబంధించినటువంటి అనేక కీలక విషయాలను తెలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొద్ది సేపట్లోనే చంచల్గూడ జైలు నుంచి తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయనున్నారు. యశోద.